హాయ్ అండి, ఈరోజు మీతో ఒక విషయం షేర్ చేసుకుంటున్నానండి. ఏ తల్లిదండ్రికి ఇలాంటి కష్టం బాధ రాకూడదండి. పగవాడికి కూడా రాకూడని కష్టం ఈ తల్లిదండ్రికి వచ్చిందండి. ఇది నిజంగా జరిగిన కథే, ఇది కల్పితం మాత్రం కాదండి. మా కళ్ళ ముందే జరిగిన యథార్థ కథ అండి ఇది. ఆ తల్లిదండ్రికి వచ్చిన కష్టం ఏంటో చెప్తానండి. వాళ్ళకి ఒకగానొక బాబు అండి. చక్కగా టెన్త్ క్లాస్ పాస్ అయ్యాడు, ఇంటర్లో జాయిన్ అయ్యాడు. ఈ మధ్యకాలంలో అప్పుడప్పుడు ఇంటికి లేటుగా వస్తున్నాడంట. ఏంటి ఇంటికి లేటుగా వస్తున్నాడని ఎంక్వైరీ చేయగా ఆ బాబుకైతే ఒక అలవాటు మొదలైందండి. అది సిగరెట్టో మందో ఇంకా డ్రగ్స్ అలాంటివి అయితే తిట్టో కొట్టో మాన్పించుకుందరండి. కానీ ఆ బాబు చాలా తప్పుడు నిర్ణయం అయితే తీసుకున్నాడటండి. ట్రాన్స్జెండర్లతో కలిపి ఉంటున్నాడట. ఏంటి అనేసి అని అడిగితే నేను వాళ్ళతో కలిసిపోతానని పేచి పెడుతున్నాడంటండి. అలా గట్టిగా మాట్లాడిన కాంచి టూ డేస్కి త్రీ డేస్కి ఇంటికి రావటం అంటండి. ఇంటికి వచ్చినప్పుడు నైటీతో ఇంటికి వస్తున్నాడంటండి. అది చూసి ఆ తల్లిదండ్రులు అయితే గుండెలు బాదుకుని మరీ ఏడుస్తున్నారండి. ఆ బాధను అయితే చూడలేకపోతున్నామండి. ఇంకా ఆ బాబుకి ఎంత చెప్పినా వినట్లేదండి. కౌన్సిలింగ్ ఇప్పించారండి, డాక్టర్లను కలిశారు. బాబుకి అయితే చిన్నప్పటి నుంచి ఉన్న లోపం అయితే కాదండి, దేవుడిచ్చిన లోపం కాకపోయినా మరి ఏమైందో, ఆ బుద్ధి ఏ తప్పుడు దారి తొక్కిందో కానీ బాబు అయితే తప్పుడు నిర్ణయం తీసుకున్నాడండి. వాళ్ళదైతే తెలిసి తెలియని వయసు అండి. కానీ రేపొద్దున చాలా బాధపడతాడని ఆ బాబుకి తెలియట్లేదు. ఇంకా వీళ్ళైతే ఇంకా బాబుని తీసుకుని ఎక్కడికైనా దూరంగా వెళ్ళిపోతాను, ఊరిని కూడా ఖాళీ చేసేద్దాం అనుకుంటున్నారండి. కానీ మరి ఆ బాబు అయితే రాను, నేను సర్జరీ చేయించేసుకుని వాళ్ళతో కలిసిపోతాను అంటున్నాడండి. మరి పిల్లలకి ఏం చెప్పి మార్చాలో అర్థం కావట్లేదండి.